కాకి లేనిదే కైవల్యం లేదు, కాకి అరిస్తే చుట్టాలు రాకకు సూచకం అని అంటారు ఎందుకు? కాకికి మనుషులకు మధ్య గల సంబంధం ఏమిటి? అసలు ఈ సామెత ఎలా వచ్చింది? చక్కటి వివరణ. రామాయణ ఘట్టం. శ్లోకం: పక్షి చ శాఖా నిలయ ప్రవత్తః సుస్వాగతం వాచమదీరయానః. పక్షికూత శుభవాక్యాన్ని వినడానికి నాందిగా భావించేందుకే ఈ కారణంగానే కాకి అరుస్తోంది. ఏ చుట్టాలొస్తారో చూద్దాం అనే మాట లోకానికి వచ్చింది. దీనిని ఒక మహత్తరమైన పురాణ గాథతో సామెత వచ్చినది అని తెలుస్తుంది. రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించి సప్త సముద్రాల ఆవల లంకా నగరానికి సమీపములో అశోకవనంలో ఒక మద్ది చెట్టు కింద ఆమెను వదిలిపెట్టి రాక్షసులను కాపలా ఉంచి అతి జాగ్రత్తగా చూడమని చెప్పి వెడతాడు. రాజ్యం కాని రాజ్యంలో, మనుషులు కాని మనుషుల మధ్యలో, తన వారి జాడ అనేది తెలియని చోట రాక్షసుల నీడలో రాక్షసుల వికృత అలవాట్లను చూస్తూ సూటిపోటి మాటలతో అప్పుడప్పుడు రావణాసురుడు వచ్చి పరస్త్రీ వ్యామోహ మాటలతో సీతమ్మ తల్లి ఆవేదన పడుతూ మనసును కలిచివేస్తున్న సమయంలో ఎక్కడి నుంచో ఎప్పుడూ కూడా ఆ పరిసర ప్రాంతంలో కనిపించని పక్షి ఒక్కసారిగా సీతమ్మ తల్లి కూర్చున్న మద్ది చెట్టు కొమ్మ మీద వ్రాలి ఆమెను చూస్తూ పదే పదే అరవసాగింది. సీతమ్మ తల్లి తదేకంగా ఆ కాకి వైపు చూస్తూ ఏ రాక్షస మాయతో ఇది ప్రమాద సూచకమా అని అనుకుంటున్న తరుణంలో కోతిపిల్ల రూపంలో ఉన్న హనుమ సీతమ్మ ముంగింటికి వచ్చి రెండు చేతులతో నమస్కరించి, నేను రామదూతని, మీ జాడ తెలుసుకుని రమ్మని సుగ్రీవ రామ లక్ష్మణులు పంపగా ఏడు యోజనములు సముద్రాలను దాటి లంకా నగరమంతా గాలించుచు నారచీరతో ఉన్న మిమ్మల్ని చూసి నా సీతమ్మ తల్లివే అని తన నిజరూపాన్ని చూపి రాముడు ఇచ్చిన ఉంగరాన్ని చూపగా మహానందంతో ఆ మహాతల్లి సంతోషం వ్యక్తపరుస్తున్న తరుణంలో ఆ కాకి అంతవరకు ఆ కొమ్మ మీదనే ఉండి కావు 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 అని అరుస్తూ సీతమ్మ ముంగిట వాలగా, నీ అరుపుతో నాకు శుభసూచకం జరిగింది. ఏ చెట్టు అయితే నాకు నివాస గృహంగా ఉన్నదో అటువంటి ప్రదేశంలో నీ అరుపుతో ఆ నివాసానికి శుభసూచకమవుతుందని, నీ వంశం ఉన్నంత వరకు అది లోప లోకానికి శుభదాయకమని వరం ఇచ్చింది. ఈ సామెత అలా రామాయణ కాలం నుండి మన వరకు కూడా కాకి అరుపు శుభసూచకంగా భావిస్తున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.